హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు అయితే మన బెండ మొక్కలకైతే అంత పూతంతా అయిపోయిందండి. ఇవి కొత్తగా ఈ మొక్కలు అయితే కొత్తగా వేసిన బెండ మొక్కలు అనమాట. ఆ వెనకాతలు ఉన్నాయి కదా, ఆ బెండ మొక్కలన్నీ కూడా పూతంతా అయిపోయింది అనమాట. దాన్ని ఆఫ్కి కటింగ్ చేసుకుంటే మళ్ళీ కొత్త చిగురులతో అనేది ఆ మొక్క అనేది పెరుగుతుందనమాట. అలా పెరగాలి అంటే ఇప్పుడు మనము ఫెర్టిలైజర్ అనేది ఇవ్వాలి కదా. ఆ ఫెర్టిలైజర్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆ ఫెర్టిలైజర్ ఏంటి అనేది చూద్దాం. ఇప్పుడు ఏం ఫెర్టిలైజర్ ఇస్తాం అనేసి అంటే లిక్విడ్ ఫామ్లో ఇవ్వట్లేదండి. మనం ఆ పశువుల ఎరువులో కొన్ని పోషకాలు అయితే కలుపుకొని అవనేసి మన మొక్కలకి ఇద్దామన్నమాట. అవి ఇచ్చాము అనేసి అంటే స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా మన మొక్కలకి అందుకొని మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. అది ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. ఇదంతా మనకి పాలకూర గ్లాస్లో వేసాము. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో, వేళ్ళు అనేవి బయటకు వస్తాయి అనమాట. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో కదా. ఇదంతా కూడా మనకి మాగిన పశువుల ఎరువు అనమాట. దీంట్లో ఏమైనా చెత్త చెదారం ఉంటే తీసేయండి. అంటే ప్లాస్టిక్ గట్టా ఉంటాయి కదా, అలాగా ఉంటే తీసేయండి. దీంట్లోనే ఈ మాగిన పశువుల ఎరువుల్లోనే మనము కొంచెం కట్టెల బూడిద అనేది కలిపిస్తామన్నమాట. ఇగో ఇది కట్టెల బూడిద, ఇది నల్లగా ఉంది కదా, ఇది పశువుల ఎరువు అనమాట. మన మొక్కలు బట్టి మనం తీసుకోవాలండి. ఆల్రెడీ మనము మొక్క పెట్టేటప్పుడే బాగా మంచి ఎరువులతో కలిపి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు కట్ చేసి అంటే మొక్కని కట్ చేస్తున్నాం కాబట్టి కట్ చేసేటప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం మంచిగా ఎరువులు ఇచ్చాము అనేసి అంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇగోండి ఇవి మన కట్టెల బూడిదలో ఉన్న బొగ్గులు అనమాట. ఇవి కూడా వేసేయచ్చు.
ఇందులోనే గుడ్డు పెంకులు గట్టా ఉన్నాయి చూసారా. ఈ గుడ్డు పెంకుల్లో మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందండి. దీన్ని పౌడర్ ఫామ్ లో, నేనైతే పౌడర్ ఫామ్ లో ఎక్కువగా ఇస్తాను. ఇందులో పడేసాను, ఇంకెందుకు అనేసి వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, అన్నీ కలిపేసి ఒక దగ్గర కవర్లో పెట్టేసి వదిలేసాను. ఇప్పుడు మనకు అవసరం కాబట్టి తీస్తున్నాను. మనం ఎక్కువ రోజుల నిల్వ ఉంచుకున్న పశువుల ఎరువు తీసుకోండి, ఎంత నిల్వ ఉంటే అంత మంచిదన్నమాట. లేదు అంటే మనకి మొక్కకి మంచి రిజల్ట్ రాదు అంతే. అందువల్ల పశువుల ఎరువు అనేది చాలా ఎక్కువగా నిల్వ ఉండాలన్నమాట. 3 months 4 months అయితే సరిపోద్ది. ఇంకా ఎక్కువగా నిల్వ ఉన్నా ఇంకా మంచిదన్నమాట. మన దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత అలా వదిలేయాలి పక్కన. అలా వదిలేస్తే అది మంచిగా ఇలాగా ఎరువులా తయారవుతుంది. బాగా ఎండబెట్టుకొని ఇలాగా ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేదైనా ప్లాస్టిక్ డొక్కు కానీ ఎత్తుకొని పక్కకైతే ఉంచుకున్నామంటే మనకు అవసరమైనప్పుడు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి కలిపేసి ఉంచుము అనేసి అంటే పశువుల ఎరువు అండ్ మనకి కట్టెల బూడిద ఉంటుంది కదా, కట్టెల బూడిద. తర్వాత దీంట్లోనే గుడ్డు పెంకులు ఉంటాయి కదండి, మనం వాడేసిన గుడ్డు పెంకులు, అవి డైరెక్ట్గా వేసేయకూడదు, వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని అవి మనం యూజ్ చేసుకోవాలి. గుడ్డు పెంకుల్ని వాష్ చేయకపోయినాం అనేసి అంటే మొక్కకి హానికరమైనవి దాంట్లో ఉంటాయండి. అందువల్ల గుడ్డు పెంకుల్ని ఎప్పుడు కూడా వాష్ చేసుకుని మన మొక్కలకైతే యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని 2 ఎలిమెంట్స్ అయితే కలుపుతాను, అవి ఏంటనే చూద్దాము. ఇదైతే బోన్ మీలు, మీ అందరికీ తెలుసు బోన్ మీల్లో చాలా పోషకాలు ఉంటాయండి. ఇప్పుడు మనకి ఆ పూత పిండి మీద ఉన్నప్పుడు ఈ బోన్ మీల్ని, ఎప్సమ్ సాల్ట్ని ఇలాగా పశువుల ఎరువుల్లో కలిపి మన మొక్కలకి ఇచ్చామనేసి అంటే మంచి దిగుబడి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. అందువల్ల ఇలా మనము మన మొక్కలకైతే ఇచ్చుకోవాలి. ఈ బోన్ మీల్ని జంతువులు ఎముకల్ని బాయిల్ చేసి పౌడర్లా చేస్తారండి. మరీ మెత్తగా చేయరు, అలా అనేసి ఆ ఎముకలు అంటే ఎముకలకి ఎముకలు కూడా వదిలేరనమాట. ఈ విధంగా తయారు చేస్తారనమాట. మీరు చూస్తున్నారు కదా, ఎంత కొంచెంకి ఒక స్పూన్ అయితే వేస్తున్నాను అనమాట. ఎక్కువ కూడా తీసుకోకూడదు, కొంచెం చూసుకొని మనమైతే తీసుకోవాలి. ఈ బోన్ మీల్లో ఎక్కువగా ఏముంటుందంటే ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుందండి. కాల్షియం కొంచెం మోతాదులో ఉంటుంది అండ్ నత్రజని అనేది కొంచెం ఉంటుందన్నమాట. ఎక్కువ ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మన పశువుల ఎరువులో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. గుడ్డు పెంకుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈ కట్టెల బూడిదలో కాల్షియం కార్బోనేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ కొంచెం మోతాదులో ఫాస్ఫరస్, జింకు, మెగ్నీషియం, ఐరన్ అనేది కొంచెం తక్కువ తక్కువ ఎలిమెంట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మన మొక్కలకు చాలా యూజ్ఫుల్ అయ్యే ఫెర్టిలైజరు. అందువల్ల మనము ఈ ఫెర్టిలైజర్ని మొక్కలకి కొంచెం గుప్పిడేసి కనుక ఇచ్చామనేసి అంటే అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మన మొక్క తీసుకొని మన మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది. అందువల్ల ఈ ఎలిమెంట్స్ అన్నీ కలుపుకున్న తర్వాత మన మొక్కకైతే వేసుకోవాలి.
ఇదైతే ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ ఇంత అయితే సరిపోతుందండి. అంటే ఇది ఒక స్పూను, ఇప్పుడు మనం చూపించాం కదా స్పూను, అంత స్పూన్ ఉంటుంది. ఇలా వేసేయండి. ఇవన్నీ కలిసేట్టుగా బాగా కలుపుకోండి. ఎప్సమ్ సాల్ట్ అనేది మన మొక్కల్ని గ్రీన్ కలర్ లాగా ఉంచడానికి ఎక్కువగా హెల్ప్ చేస్తుంది అనమాట ఎప్సమ్ సాల్ట్. ఈ మూడు ఇవన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. దీంట్లో మనము ఏమేమి వేసాము, పశువుల ఎరువు, తర్వాత మనకి కట్టెల బూడిద, తర్వాత గుడ్డు పెంకులు, తర్వాత బోన్ మీలు, ఇంకా ఎప్సమ్ సాల్ట్. ఇన్ని ఎలిమెంట్స్ అనేవి వేసాం కదా, అన్నీ కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట. మన మొక్కలకి ఏం కావాలి, నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, ఇలాగా జింకు, మెగ్నీషియం అన్నీ కావాలి కదా. అన్నీ కూడా కొంచెం కొంచెం మోతాదులో దీంట్లో అనేవి ఎక్కువగా ఉంటుంది. పశువుల ఎరువులో నైట్రోజన్ ఉంటుంది, బోన్ మీల్లో ఫాస్ఫరస్ అనేది ఎక్కువగా ఉంటుంది, తర్వాత ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది, గుడ్డు పెంకుల్లో కాల్షియం అనేది ఉంటుంది. ఇలాగా అన్ని ఎలిమెంట్స్ దీంట్లో ఉన్నాయి కదండి. ఇవన్నీ కూడా స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా మన మొక్కలకైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. మన మొక్కలు మొదట్లో గుప్పిడేసి కనుక ఇచ్చాము అనేసి అంటే దీంట్లో ఉన్న పోషకాలు స్లోగా రిలీజ్ అవుతాయి. స్లోగా రిలీజ్ అయ్యి మన మొక్కలకి కావలసిన పోషకాలన్నీ కూడా మన మొక్క అందుకొని మనకి మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. పూత కాత అంతా బాగుండడానికి ఈ ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూసారా, ఇప్పుడు మన మొక్కలకి పైన ఏదైతే మనకి పూతంతా అయిపోయింది కదా, దాన్ని అయితే కట్ చేసుకొని మొక్కలు మొదట్లో అయితే ఇచ్చేద్దామండి. దీన్ని అయితే మనకి ఇక్కడ గ్రో బ్యాగ్ ఉంది కదా, గ్రో బ్యాగ్లో అయితే వేసుకుందాం. వేసుకొని మొక్కలు మొదటి దగ్గర అయితే వేసుకుందాం. దీంట్లో ఎత్తుకుందాం. బాగా కలిసిపోయేటట్టుగా కలపండి.
ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో పెట్టేసుకుందాం. రెడీ అయిపోయింది మనకి. వెళ్ళి మొక్కల మొదట్లో అయితే వేసేసుకుందాం రండి. ఇది మనకి కాకరకాయ చెట్టు అండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా పిందులు అనమాట. ఇటు సైడ్ వస్తే చూసారా, ఈ పైకి వెళ్ళిన వరకు పిందులే అనమాట. ఇలాంటప్పుడు మనము లిక్విడ్ రూపంలో కాకుండా ఇలా కూడా మనము పోషకాలు ఇస్తూ ఉండాలి. మార్చి మార్చి మనము పోషకాలు ఇస్తూ ఉంటే మనకి మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. గుప్పుడేసిస్తే సరిపోతుందండి. ఇందులో మనము 4 మొక్కలు అయితే వేసాము. ఇవి స్లోగా రిలీజ్ అవుతాయి అన్నమాట. అందువల్ల గుప్పుడేసిస్తే సరిపోద్ది. దీని తర్వాత మనం లిక్విడ్ ఫామ్లో ఫెర్టిలైజర్ అనేది తయారు చేసుకొని ఇస్తాం కాబట్టి మనకి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి ఇరిగిపోయింది కదా, ఇది మనకి సన్ఫ్లవర్ అన్నమాట. దీనికి సీడ్స్ కోసం అలా వదిలేసాము. ఇవన్నీ కూడా సీడ్స్ కోసం వదిలేసామన్నమాట. ఈ లోపల ఉంటాయి చూడండి సీడ్స్. మళ్ళీ సీడ్స్ ఇలా తయారైన తర్వాత మనము వేసుకున్నామనేసి అంటే మనకి పాలినేషన్ అనేది బాగా జరుగుతుంది, మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి బెండ తోట. ఈ బెండ తోట చూసారా, మనము ఇవి ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనము కొత్తగా వేసినవి అనమాట మొక్కలు. ఇంతకుముందు మనము హార్వెస్ట్ చేసుకున్నాం కదా ఆ వెనకాతలు ఉన్న మొక్కలు, ఆ మొక్కలన్నీ కూడా పాత మొక్కలు అనమాట. ఏ మొక్కలకైతే మొత్తం పైన అంతా అయిపోయిందో పూత, దాన్ని అయితే కట్ చేసుకుందాము. మిగతా మొక్కలకి మట్టిని కొంచెం లూజ్ చేసుకొని ఈ పోషకాలు అనేవి అయితే ఇద్దామన్నమాట. ఇలా వచ్చేస్తే అక్కడ ఒక బెండ చెట్టు ఉందండి, ఆ బెండ చెట్టు దగ్గరికి వెళ్దాము. ఇది మనకి బెండ చెట్టు అండి. బెండ చెట్టు ఒకటే పైన మొత్తం అంతా అయిపోయింది అనమాట. ఇటు సైడ్ అంతా కూడా మనకి చిన్న చిన్న పిందులతో అయితే ఉన్నాయి, అందువల్ల ఏటిని కూడా కట్ చేయటం లేదు. దీన్ని హెడ్ మాత్రమే కట్ చేస్తున్నాము. మొన్న నల్ల చీమలు ఎక్కువగా పట్టేశాయి అనేసి బేకింగ్ సోడా పైన అనేది వేసామండి. బేకింగ్ సోడా వేయడం వల్ల చూడండి నల్ల చీమలన్నీ పోయాయన్నమాట. మనము ఒక బేకింగ్ సోడా ఒక్కటే మనము స్ప్రే చేయకూడదు. బేకింగ్ సోడాలో మనము పంచదార ఉంటుంది కదా, పంచదారని పౌడర్ ఫామ్లో చేసుకొని బేకింగ్ సోడా పంచదార పౌడర్ని కలుపుకొని ఇలా మొక్కలు మొదట్లో కానీ లేదంటే మొక్కలపై కానీ ఇలా జల్లాము అనేసి అంటే చీమలు అనేవి ఉండవు. ఇలా కట్ చేసేసుకుందాము. ఇలా అలా కట్ చేసుకుంటే ఈ సైడ్లంట బ్రాంచెస్ అనేవి వచ్చాయి చూసారా, 4 బ్రాంచెస్ వచ్చాయి. ఇప్పుడు మట్టిని కొంచెం లూజ్ చేసుకొని మనము ఫెర్టిలైజర్ అనేది ఇప్పుడు తయారు చేసాం కదా ఫెర్టిలైజరు, ఆ ఫెర్టిలైజర్ అనేది మొక్కల మొదట్లో వేసేయడమేనండి. చూసారా ఎంత చిన్న గ్రో బ్యాగు. ఈ గ్రో బ్యాగ్లో చూడండి ఒక్కొక్క దగ్గర రెండేసి మొక్కలు పెట్టేశాను, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మొక్క పెట్టాను. బ్రతుకుతాయో బ్రతకవా అని రెండేసి పెట్టేశాను ఆ రోజు. ఒక్కొక్కటైనా సరే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ 2 పెట్టాము ఈ గ్రో బ్యాగ్లో, మీకు కనిపిస్తుంది కదా 2, ఇదొకటి ఇదొకటి 2. ఈ రెండిట్లకి కూడా పూతంతా స్టార్ట్ అయ్యింది చూసారా, చక్కగా వస్తుందన్నమాట. దీనికి ఇలాంటప్పుడు మనము ఈ ఫెర్టిలైజర్ని ఇస్తూ ఉండాలన్నమాట. ఓన్లీ ద్రవ రూపంలోనే కాకుండా ఘన రూపంలో కూడా ఇచ్చాము అనేసి అంటే మనకి రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇలాగా మొత్తం అంతా లూజ్ చేసుకోవాలి మట్టిని. మొన్న వర్షాలు పడ్డాయి కదండి, అప్పుడే లూజ్ చేశాను. అయినా సరే ఈ వేర్లు అనేవి ఎక్కువగా అయిపోవడం వల్ల మనకి మట్టి చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో.
చూసారా తవ్వుతుంటే ఎంత గట్టిగా వస్తుందో. ఇలా గుప్పుడేసి అయితే సరిపోతుందనమాట. ఇలాగా మొక్కల మొదట్లో వేసేయడమే. ఇలా ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ రీసెంట్గా పెట్టానండి, ఇక్కడ పెట్టాను, ఇక్కడ కూడా పెట్టాను. దీనికి అసలు పుట్టే పుట్టలేదు చూసారా. ఇలా నేను మొక్కను పెట్టేటప్పుడు ఇలా ఇంత మట్టి లూజ్గా ఉంటుందన్నమాట. ఇలా పెడుతున్నాను. దీంట్లో 2 విత్తనాలు అయితే పెట్టాను అనమాట. 2 విత్తనాలు కూడా పుట్టాయి. ఇప్పుడు వేసిన ఫెర్టిలైజరు ఇప్పుడు దీనికి అవసరం లేదండి. ఆల్రెడీ మనము విత్తనం పెట్టేటప్పుడే పాటింగ్ మిక్స్లో అన్నీ వేసి మనం పెట్టుకుంటాం కాబట్టి దానికైతే అవసరం లేదు. ఇలాగా చూసారా, మనము లూజ్ చేస్తుంటే ఎలాగా ఎన్ని వేర్లు అయితే ఉన్నాయో. ఇది కనకాంబరాల మొక్క, దీన్ని వదిలేద్దాము. ఇలా ఇలా గుప్పిడేసి ఇచ్చేయడమేనండి. ఇలా ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి కూడా మనం ఇచ్చేసుకోవడమే. ఇదంతా కూడా మనకి వంగ మొక్కలండి. వంగ మొక్కలు అన్నిటికీ కూడా మనకి పైన నల్ల చీమలు అయితే పట్టేసాయి అనమాట. అన్ని చీమలకి పోవాలి అనేసి అంటే ఎంత నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా పోలేదు. అప్పుడు ఏం చేశానంటే బేకింగ్ పౌడరును తర్వాత మన పంచదార పౌడరును కలిపి మొక్కలపై అనేది వేసేసాను అనమాట. పౌడర్ డబ్బాలో వేసి మొత్తం అంతా జల్లేసాను. ఒక్క చీమ కూడా లేదు చూసారా. మొత్తం ఈ మొక్కలకు కూడా ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఏదైతే ఫెర్టిలైజర్ ఉందో దాన్ని ఇలాగే మట్టి అంతా లూజ్ చేసుకొని ఆ మొక్క మొదట్లో అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ లిక్విడ్ ఫామ్లో మనము పోషకాలు అనేవి అందిస్తూ ఉంటే మంచి ఈల్డ్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ వంకాయలు ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. నల్ల వంకాయలు ఇలా వస్తే ఇక్కడ పొడవుగా ఉన్నాయి వంకాయలు, కనిపిస్తున్నాయా? ఇలా రండి, ఆ కడ్డు వచ్చేసింది చూసారా. ఇలా అన్నమాట. ఎంత బాగున్నాయో కదా వంకాయలు. ఇవన్నీ మనకి పచ్చిమిర్చి మొత్తం అన్నిటికీ జల్లేసానండి. ఇలా ఇటు సైడ్ వస్తే ఇక్కడ వంకాయలు ఇంకా బాగా పెద్ద కాసాయి అన్నమాట. చూసారా వంకాయలు.
ఇదంతా బేకింగ్ పౌడరు అండ్ పంచదార పౌడర్ అండి. ఇంకేం జల్లీసానేమో అనుకోకండి, ఆ రెండే జల్లుతాను, ఇంకేం జల్లలేదు. బాగా మంచి రిజల్ట్ వచ్చింది.
ఎక్కడా కూడా ఒక్క చీమ కూడా లేదనమాట. ఇలా మనము ఏ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేసుకోవడమేనండి. అలాగా మనము ఇప్పుడు తయారు చేసాం కదా ఫెర్టిలైజర్, ఆ ఫెర్టిలైజర్ని మొక్కల మొదట్లో అనేది కొంచెం స్టూల్ సహాయంతో మట్టిని కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత ఇప్పుడు తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్ని మొక్కల మొదట్లో అనేది వేసేస్తే దాన్ని స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా అది అనేది పనిచేస్తుంది అనగా పనిచేస్తుంది. మనకి కావలసిన పూత కాత అంతా చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో లిక్విడ్ ఫామ్లో అనేది మనము నెక్స్ట్ వీడియోలో ఇచ్చుకుందాము. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనే అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Bye friends.